హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే బీరకాయ చట్నీ చేస్తున్నాను. చట్నీ కాంబినేషన్గా అంటికాయ తాలింపు చేస్తున్నానండి. అందుకోసం అయితే ముందుగా బీరకాయలు ఇలా కట్ చేసి అయితే ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. చాలా రోజులైంది బీరకాయలు తెచ్చి. అంటికాయ తాలింపు ఆర్ బజ్జీ అనుకున్నాను. తాలింపే బెస్ట్ అనుకొని తాలింపు చేస్తున్నాను. బజ్జీ మిరపకాయలు ఉంటాయి, బజ్జీ చేస్తామని అవన్నీ పోస్ట్ పోన్ చేసి ఈ రెండు అంటికాయలతో తాలింపు పెట్టి బీరకాయ చట్నీ చేసుకుందాం. బీరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి అంటికాయ తాలింపు కోసం అయితే. ఇవి అంటికాయ తాలింపు బంతంటికాయలు అనేసి వస్తాయి కదా, అవే బాగుంటాయి తాలింపుకైనా బజ్జీకైనా. ఇలా పైన ఒక లేయర్ అయితే తీసేసి కట్ చేసి అయితే తూట్ల గిన్నెలో పెట్టి ఆవిరి పైన ఉడికించుకుందాము. ఎందుకంటే ప్రతిదీ ఉడికించి నీళ్ళు వంపేసి తాలింపు చేసుకుంటాం అనుకోండి, దాంట్లో ఉన్న ప్రోటీన్లు విటమిన్లు అన్నీ పోతాయి. కాబట్టి ఆవిరి మీద అయితే చేసుకుందాం, చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న అంటికాయ ముక్కలను అయితే శుభ్రంగా కడిగి ఇడ్లీ పాత్రలో పెట్టి అయితే ఆవిరి పైన ఉడికించుకుందామండి. ఇలా ఉన్న అంటికాయలను అయితే కట్ చేసుకున్నానండి. ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇలాగే ఆవిరి పైన అయితే ఉడికించుకుందాం మూత పెట్టి. పలసగా సాల్ట్ చల్లుకుందాం. వీటి మీద పలసగా అయితే సాల్ట్ చల్లుకుందామండి. చల్లి మూత పెట్టి అయితే ఉడికించుకుందాం. పొడి అయితే చేసుకుందామండి. శనగ్గింజల పొడి అంటే చాలా మీకంతా తెలుసు, తాలింపు వేసుకుంటారు. కొన్ని ఇండ్లలో అయితే నేను కూడా పొడి చేసి అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు పొడి అయిపోయింది కాబట్టి తాలింపు కోసం ముందుగా శనగ్గింజలు అయితే వేయించుకుందాం. తాలింపు కోసం వేయించిన శనగ్గింజలు, కారం, తెల్లగడ్డపాయలు 4, చిటికెడంటే చిటికెడు ఉప్పు అండి. మనం ఎందుకంటే అంటికాయలకు వేసాం కాబట్టి చిటికెడు ఉప్పు వేసి అయితే మిక్సీ కొట్టుకుందాం. ఇప్పుడు అంటికాయలు ఏమైందాయో చూస్తామండి. ఉడికిపోయి ఉంటాయి. ఇదిగోండి, ఉడికిపోయాయి అన్నమాట. స్టవ్ కట్టేద్దాము. మనం నీళ్ళు పోయకుండానే ఆవిరి మీదే ఉడికించుకునేసామన్నమాట. పైన ఇప్పుడు ఈ స్టవ్ పైన పెనం పెట్టానండి. ఆయిల్ అయితే వేసుకుందాం, ఎందుకంటే బీరకాయ చట్నీ కోసము. సాసులు వేసుకుందాం అన్నమాట. ఇలా తొట్టాలు తుంచి అయితే పెట్టుకుంటా నేను. ఆ పప్పుకి, ఇలాంటి రసానికి, అలాంటి వాటి.
ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం. అందులోకి శనగపప్పు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా, ఉద్దిపప్పు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా, ధనియాలు ఒక టేబుల్ స్పూన్ అంతా, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అంతా అన్నీ వేసి అయితే కలుపుకొని, సన్నగా కట్ చేసుకున్న రెండు ఎర్రగడ్డలు అనమాట, అవే ఆనియన్స్ అండి, అవి కూడా వేసి అయితే వేపుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా ఇందులోకి వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకొని తెల్లగడ్డపాయలండి, ఒక ఏడెనిమిది తెల్లగడ్డపాయలు వేసుకున్నాను. సింపుల్గా మా పల్లెటూరు స్టైల్లో చేస్తా ఉన్నాను. ఇదే అన్నమాట ఈరోజు పొద్దున్న అన్నము, బీరకాయ చట్నీ, అంటికాయ తాలింపు అన్నమాట. ఇందులో కాస్త ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే చల్లుకుందాం, బిన్నే మగ్గిపోతాయి. ఇప్పుడు బీరకాయ చింతపండు అయితే వేసుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు. బీరకాయ అంతా మగ్గిపోయింది. ఫైనల్గా కొన్ని మంచి నువ్వులు వేసుకుందాం. మంచి నువ్వులు ఎందులోకైనా వేసుకొనియండి, మంచి టేస్ట్, ఆరోగ్యం కూడా. అన్నం అయితే అయిపోయిందండి. బీరకాయ చట్నీకి అయితే వేయించి పెట్టాను. కాసేపు చల్లారని మిక్సీ అయితే పట్టుకుందాము. ఆ లోపు అయితే అంటకాయ తాలింపు తిరగబాత పెట్టేస్తాను. అదేనండి పోపు. కాస్త ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు తగినంత సాసులు ఆవాలండి, కాసిన వేసుకుందాం. శనగపప్పు 1 టేబుల్ స్పూను, ఉద్దిపప్పు 1 స్పూను, నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం. ఒక ఎర్రగడ్డ అండి, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ఒకటి అయితే వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఆవిరిలో ఉడికించుకున్న అంటికాయ ముక్కలను కూడా వేసి శనగింజలు పొడి చేసుకున్నాం కదండి, మిక్సీ పట్టి అయితే పెట్టుకున్నాను. అది కూడా వేసి అయితే బాగా కలుపుకుందాం. అంటికాయ తాలింపు అయితే రెడీ అండి. ఇంకా బీరకాయ చట్నీని అయితే మిక్సీ పట్టేద్దాము.
స్టార్ట్.
బీరకాయ చట్నీ కూడా మిక్సీకి వేసేసానండి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. నేను లేట్ అయిపోయింది కాబట్టి మిక్సీకి వేసాను, లేదా రోట్లోనే రుబ్బింటాను. బీరకాయ చట్నీ, అంటికాయ తాలింపు, వేడివేడిగా అన్నం. ఇదే అన్నం.
ఇదే అన్నమాట ఈరోజు మా ఇంట్లో ఫుడ్ వెరైటీలు అన్నమాట. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. పల్లెటూరులో ఇట్లే ఉంటాయండి. నేను ఇంకా సంగటి చేయడం మిస్ చేశాను. సంగటి మధ్యాహ్నము లేదా సాయంత్రం చేస్తాను. రోజులో ఒక పూటన్నా సంగటి ఖచ్చితంగా ఉండాలి. టిఫిన్లు మళ్ళీ మధ్యాహ్నం లంచ్లు ఏమి ఉండవు. పొద్దున్న చేసిందే మధ్యాహ్నం కూడా తింటాము. అలాగే మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.